బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు మరియా, మాది ఇదే ఊరే. నాకు 1 వీక్ నుంచి చెవి నొప్పి ఎంతగానో వేధించింది. చెవిలో ఏదో సౌండ్ వచ్చినట్టు చాలా 6 రోజుల నుంచి ఎంతగానో ఏడ్చేదాన్ని. నైట్ పూట చాలా బాధపడేదాన్ని. దేవా, నాకు సంపూర్ణమైన స్వస్థతను దయచూపే చేస్తే నాకు సాక్ష్యం చెప్తాను తండ్రి అనుకున్నాను. దేవుడు నాకు సంపూర్ణమైన స్వస్థతను దయచూపినాడు. ఇప్పుడు చెవు నాకు బాగానే ఉంది. నా కూతురికి 15 రోజుల నుంచి జ్వరం ఎంతగానో వేధించింది. ఆమె కూడా జ్వరం నుంచి సంపూర్ణమైన స్వస్థతను కలిగించినాడు దేవుడు. నా భర్త కూడా జ్వరంతో ఎంతగానో బాధపడినాడు. ఉదయకాలంలో తనకు జ్వరం నుంచి తన స్వస్థతని కలిగించినాడు దేవుడు.
నా పేరు అమిల, మాది ఆదోని సైడు. నేను 5 నెలల్లో స్కానింగ్ తీపించుకున్నప్పుడు బేబీకి ఉమ్ము నీరు ఎక్కువ ఉన్నాయి నెత్తిలోన, బేబీని తీసేయాలా అన్నారు. నేను అమ్మగారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. నెలలోపు తీపించుకునే లోపు లేవు, కొన్ని ఉన్నాయి, 9 నెలలోపు అవి పోతాయి అన్నారు. మరి నిన్న తీపించుకుంటే అసలు ఉమ్ము నీరే లేవన్నారు. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
పేరు దీవెన. నా సాక్ష్యం ఏమంటే, నా భర్తకు ముక్కులో కండరాలు పెరిగినాయని డాక్టర్లు చెప్పినప్పుడు ఆపరేషన్ చేయాలి, లేకుంటే ఇది ఎక్కువ అవుతుందని చెప్పినారు. అమ్మకు మెసేజ్ పెట్టినాను నేను, అమ్మ ఇట్లుంది పరిస్థితి అంటే, ఏం కాదమ్మా ధైర్యంగా ఉండండి, ఆపరేషన్ గురించి నేను ప్రార్థన చేస్తాను, సన్నిధానంలో సాక్ష్యం చెప్తానని ప్రేయర్ చేసుకోండి అన్నది. అలాగే చేసినాము. నా భర్తకు ఆపరేషన్ సక్సెస్ అయింది. ఇంకొక సాక్ష్యం ఏమంటే, నా పిల్లలు నిద్రపోయేవాళ్ళు కాదు, సరిగా అన్నం తినేవాళ్ళు కాదు. ఆ విషయంలో నేను చాలా బాధపడేదాన్ని. అమ్మకు ప్రతిరోజు మెసేజ్ పెట్టేదాన్ని. అమ్మ ఇలాగే చెప్పేది, ఏం కాదమ్మా ధైర్యంగా ఉండు, ప్రేయర్ చేసుకో అనేది. ఆ విషయంలో దేవుడు నాకు కృప చూపాడు. నా పిల్లలు నిద్రపోతున్నారు, సరిగా అన్నం తింటున్నారు. ఇదే నాకు సాక్ష్యం. దేవునికి వందనాలు.
నా పేరు మేరీ, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, గడిచిన వారంలో మా డిపార్ట్మెంట్లో మా కొంచెం కలవరంగా చాలా గందరగోళమైన పరిస్థితిలో ఉండింది. మా మేడమ్స్ ఇద్దరి పైన అసత్య ప్రచారాలతోని ప్రెస్ మీటు, ప్రెస్ నోట్ ద్వారా చాలా కలవరంగా ఉండింది. ఫ్రాడ్స్ జరిగినాయి, వీళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి అని ఆ ప్రెస్ నోట్లో ఇచ్చారు. అది కాస్త కలెక్టర్ వరకు వెళ్ళింది. మా మేడం వాళ్ళు ఒక మేడం వచ్చేసి విధవరాళ్ళు. అయితే ఆమె ఏడుస్తుంటే నేను ఆమెకు చెప్పినా అనమాట, మేడం బాధపడొద్దండి, నేను ఆ పాస్టర్ గారితో నేను ప్రార్థన చేయిస్తాను, దేవుడు ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు అని చెప్పాను. తర్వాత వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను మంగళవారం రోజు వచ్చి ఆ అమ్మతో చెప్పి ప్రార్థన చేయించాను. అమ్మ చెప్పారు, సరేమ్మా దేవుడు ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు, ప్రార్థన చేసుకునండి, వారికి కూడా కార్యం జరిగిస్తాడు, సాక్ష్యం చెప్పమని చెప్పమ్మా అని చెప్పినారు. రోజే కలెక్టర్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, ఎంక్వైరీ చేయబోతున్నారు. ఆ ఎంక్వైరీలో ఏదైనా ఫ్రాడ్ అని తెలిసిందంటే ఖచ్చితంగా సస్పెండ్ చేస్తారు అని చెప్పేసినారు. అయితే ఇంకా ఆమె బాధ టెన్షన్ చూడలేకపోయినా నేను. సాయంకాలం మేము అక్కడే రాత్రి 8 గంటల వరకు ఉన్నాము. లేదు నువ్వు చెప్పినావు కదా అమ్మ ప్రార్థన చేస్తే జరుగుతుందని, నాకు ఖచ్చితంగా అమ్మతో ప్రార్థన చేయించానింది.
ఇంకా.
సరే అనేసి నేను అమ్మకి మెసేజ్ పెట్టి ఒక మాట ధైర్యపరచడం కోసం ప్రార్థన చేయండి అనేసి నా ఫోన్ నుంచి కాన్ఫరెన్స్ కాల్ కలిపి మా మేడంతో మాట్లాడించిన అనమాట. అసలు ఇంకా ఆమె ఇంకా అమ్మ ప్రార్థన చేసింది, ధైర్యం చెప్పింది. నెక్స్ట్ రోజే కలెక్టర్ ఆఫీస్ నుంచి విజిట్ అంటే ఎంక్వైరీ మొదలు పెట్టినారు. అమ్మ ఏం చెప్పిందంటే, ధైర్యంగా ఉండుమా, నేను నీ కోసం ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా నువ్వు రేపు ఈ టైం కల్లా నువ్వు నాకు కాల్ చేసి నీ యొక్క దుఃఖాన్నంతా దేవుడు తీసివేసి సంతోషమైనగా నువ్వే నాకు ఫోన్ చేస్తావని అమ్మ చెప్పింది. నెక్స్ట్ రోజు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ స్టార్ట్ అయింది. ఉదయం 8 గంటలకే నాకు ఫోన్ చేసింది, మేరీ మళ్ళీ ఒకసారి అమ్మతో మాట్లాడించు అని. లేదు మా ఇంకా ఈవినింగ్ మా అమ్మ ఫోన్ మాట్లాడేది కాబట్టి నేను మెసేజ్ చేస్తాను. మెసేజ్ చేస్తే అమ్మ ఒక ధైర్యకరమైన వార్త ఏమని పెట్టిందంటే, నీకు ముందుగా దూతను పంపుచున్నాను అని వాగ్దానం పెట్టింది. ఆ వాగ్దానం ఆమెకు షేర్ చేసిన. అయితే ఇంకా ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయితే నా మధ్యాహ్నం 3:30 4 గంటల వరకు చాలా గందరగోళమైన పరిస్థితులు. అక్కడ ఎక్కడా కానీ శాంతికరమైన పరిస్థితులు కనబడలేదన్నమాట. ఒకరికొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం అసలు అంత పెద్ద ఘోరమైంది. 3:30కి ఆఫీస్కి వచ్చేసినారు అందరూ. తర్వాత చూసి ఆమె ఏడ్చింది, లేదు నాది సస్పెండ్ కాబోతున్నా నేను అనింది. నేను నా జీవితంలో అయితే అమ్మ చేసిన ప్రతి ప్రార్థనకి నా జీవితంలో నేను విజయాన్ని పొందుకున్నాను, ఇక్కడ నీ అద్భుత కార్యం జరగాల ప్రభా అనేసి నేను అక్కడే ఆఫీస్లో ఉండి ప్రార్థన చేసుకున్నా. కరెక్ట్ 6, 6:30 కల్లా అందరినీ లోపలికి పిలిచినారు ఆఫీస్ రూమ్లోకి. ఏం జరిగిందో ఏం తెలియదు, కానీ అందరూ ఒకరికొకరు కాంప్రమైజ్ అయ్యి రాజీ అయ్యి బయటకు వచ్చినారు. అసలు ఆమె ఆ దుఃఖము కాస్త బయటకు వచ్చి అసలు ఎంత సంతోషపడిందో, నిజంగా దేవుని కార్యం అంటే ఇదేనేమో అనేసి సాక్ష్యం చెప్పి నేను కానుక సమర్పిస్తాను, నీ కార్యం వీరి మధ్యలో జరగాలి అనుకున్నాను. చాలామంది అన్యులు ఉన్నారు అక్కడ ఆఫీస్లో. నేను అందరికీ అదే మాట చెప్తున్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు సమస్య తీరుస్తాడు. అదేవిధంగా రాత్రి 7:30 సమయంలో దేవుడు కార్యం జరిగించినాడు. అందరూ కాంప్రమైజ్ అయినారు, సంతోషంగా వెళ్ళినారు. కేవలం దేవుడిచ్చిన అమ్మకి దేవుడిచ్చిన వాగ్దానం ఎవరి పట్ల అయితే అమ్మ ప్రార్థన చేస్తుందో ఖచ్చితంగా వారి పట్ల దేవుడు కార్యం చేస్తున్నాడు. ప్రార్థన చేసిన అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు.
మేలు చేసిన దేవాతి దేవునికి వందనాలు.
మాది ఇదే ఊరే, నా పేరు నీలమ్మ. నా సాక్ష్యం ఏమనగా, పోయిన నెల మంగళవారం వచ్చి అమ్మని అడిగినప్పుడు, అమ్మ మేము ఇట్లా ఇల్లు ప్లానింగ్ పెట్టుకున్నామమ్మ అన్నప్పుడు, లోన్ ప్రాసెస్ వల్ల ఇట్లా కొంచెం ఇబ్బందిలో ఉందమ్మా అన్నప్పుడు, సరే అమ్మ ఏం కాదు, ఖచ్చితంగా మీకు లోన్ ప్రాసెస్ కూడా జరుగుతుందమ్మా అని అమ్మ నమ్మకంగా చెప్పారు. అదే విధంగా నేను కూడా ప్రార్థనలు బలంగా పెట్టుకున్నాను. అమ్మ ప్రార్థించిన రీతిగా మాకు మేనేజరు 3 వారాలని చెప్పినారు. మంగళవారం అమ్మ ప్రార్థించారు. నెక్స్ట్ వారం లోపలే మాకు మెసేజ్ ఫార్వర్డ్ చేసినారు లోన్ వచ్చినట్లు. అదే ఆగస్టు లాస్ట్ వీక్లోనే మేము బోరు పెట్టుకున్నాము. దేవుని కృప వలన 1.5 అడుగుకే మాకు మంచి నీళ్ళు. దేవాది దేవునికి నేను ఏమిచ్చినా తక్కువే తండ్రి. దేవాది దేవునికి వందనములు, అమ్మగారికి అయ్యగారికి వందనములు, ఇక్కడ వచ్చిన వారికి నా హృదయపూర్వక వందనములు. ఇదే నా సాక్షి.